Welcome to Infinite Edu Service T G and A P. ఈరోజు అకాడమిక్ స్టార్ట్ అయింది. Almost June, July, August complete అవుతుంది. మరి విద్యార్థుల యొక్క చదువుపై ఎటువంటి శ్రద్ధ తీసుకొని ఈ అకాడమిక్లో వాళ్ళను సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లేందుకు కొన్ని పాటించాల్సిన అంశాలు: పేరెంట్ ఖచ్చితంగా, తల్లిదండ్రులు ఇద్దరు కూడా డైరీలో చెక్ చేసి, వాళ్ళను ఫాలో అప్ చేసి మాత్రమే సంతకం పెట్టడం ఒకటి. రెండోది, వాళ్ళు చదువుకునేటప్పుడు వాళ్ళ ఎన్విరాన్మెంట్ డిస్టర్బెన్స్ కాకుండా, అందరికీ ఫెసిలిటీస్ ఉంటాయి, ఉండకపోవచ్చు, ఉన్న దాంట్లో వాళ్ళకి డిస్టర్బ్ కాకుండా చూసుకోవడము, వాళ్ళు ఈరోజు టీచర్లు చెప్పిన ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారా లేదా, హోంవర్క్ చేస్తున్నారా, క్లాస్ వర్క్ ఎలా ఉంది అని చూసుకోవడము. తర్వాత క్లా స్కూల్కి వెళ్ళి కూడా వాకబు చేయాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా మన సూచనలు పాటిస్తే మీ పిల్లలు మంచి అభివృద్ధి చెందుతారనేది ఇన్ఫినిట్ ఎడు సర్వీస్ యొక్క అభిప్రాయం.